Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. సో ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ మంచి జరగాలని నేను వేడుకుంటున్నాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. సో ఈరోజు ఉగాది రోజున అందరూ కూడా మాతృపితృ దేవతభ్యో నమః, ఇష్ట దేవతభ్యో నమః అని చాంటింగ్ చేసుకోండి. ఈ సంవత్సరం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకేనా? ఓకే. సో ఈరోజు వచ్చేసి నేను ఒక లవ్ రీడింగ్ చేయబోతున్నాను. So general love reading, collective love reading. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఎవరికైనా సరే ఉద్యోగ సమస్యలు, వివాహానికి సంబంధించిన సమస్యలు, ఫైనాన్షియల్గా సమస్యలు, ఫైనాన్షియల్ స్టెబిలిటీలో సమస్యలు, వ్యాపారంలో సమస్యలు ఏదైనా ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి. నేను అద్భుతమైన రెమెడీస్ మీకు ఇస్తాను. ఓకేనా? ఓకే, ఈరోజు మనం రీడింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. సో మరి ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు. పర్టికులర్గా లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళే మాత్రమే కాకుండా ఎవరైనా చూడొచ్చు. పర్టికులర్గా లవర్స్ అనే కాదు, no contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. ఓకేనా? ఓకే. సో మరి మీ పర్సన్ మిమ్మల్ని వదులుకున్న తర్వాత, మిమ్మల్ని వదులుకున్నందుకు మీ పర్సన్ మరి ఏమైనా పశ్చాత్తాపడుతున్నారా, ఏదైనా రిగ్రెట్ ఉందా లేదా అనేది మనం ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఓకేనా? సో మీ నుంచి దూరమైన మీ పార్ట్నర్ పశ్చాత్తాపడుతున్నారా లేదా మిమ్మల్ని వదులుకున్నందుకు ఈరోజు వీడియోలో మనం చూద్దాం. సో అందరూ కూడా మీ పర్సన్ నేము, మీ పర్సన్ డేట్ ఆఫ్ birth, me person ఫేస్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. ఓకేనా? Yes, 8 of wands, 9 of swords, 3 of swords, king of swords. So ఈరోజు కొంచెం వీడియో వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుంది కొంచెం. 6 of swords, magician, 3 of wands, Two of Wands, Wheel of Fortune. Okay, so ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దాం ఒకసారి, ఓకేనా? చూడండి, కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. మీ పర్సన్కి she knows everything, she or he knows everything, ప్రతిదీ తెలుసు. ఒక స్టెప్ తీసుకోవాలి, మీ పర్సన్కి అన్నీ తెలుసు అండి, కానీ ఒక స్టెప్ తీసుకోవడంలో భయం అన్నమాట. లోపల వీళ్ళు మానసిక క్షోభ అనుభవిస్తున్నారు, లోపల చాలా భయపడుతున్నారు, ఏడుస్తున్నారు, నన్ను క్షమించమని అడుగుతున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ మీ నుంచి కాల్ వస్తుందని చాలా రోజులు వెయిట్ చేసి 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 మీరు ఎలాగో అలసిపోయి మీ లైఫ్లో మీ ఎనర్జీస్ ఇవ్వటం కానీ, కాల్ చేయడం కానీ, మెసేజ్ చేయడం కానీ మానేశారు పూర్తిగా. బట్ తన విష్ ఫుల్ఫిల్మెంట్ ఏంటి, తన ఇష్టం ఏంటి, మీతో లైఫ్ లీడ్ చేయాలని తన ఇష్టం. సో మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలన్నది తన ఇష్టం. సో న్యూ లవ్, సో హ్యాపీగా న్యూ రీకాన్సిలేషన్, న్యూ స్టార్ట్ చేయాలి అని, రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, తన డిజైర్స్ అన్నీ నెరవేర్చుకోవాలనేది తన కోరిక అనమాట. ఇక్కడ అదే చెప్తుంది. సో ఇక్కడ ఏంటంటే డెఫినెట్గా ఆల్ ఆఫ్ సడన్ ఇక్కడ తను ఊహించింది వేరండి. సో మీ ఇద్దరి మధ్య ఇక్కడ 3 of swords third party situation ఉంది. నెంబర్ 3 కనిపిస్తుంది. ఇది మిథున, తుల, కుంభరాశి వాళ్ళకు వర్తిస్తుంది. సో ఈ నెంబర్ 3 వచ్చేసి మీ పర్సన్ కానీ మీది కానీ డేట్ ఆఫ్ బర్త్ అయినా అయి ఉండొచ్చు, మీరు ఇద్దరు కలిసిన డేట్ అయినా అయి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. ఆ విషయం తెలిసిన తర్వాత కొంతకాలం బాధపడ్డారు, చాలా లో ఎనర్జీలోకి వెళ్ళారు. ఇంకా వచ్చేసి కొంతకాలం తర్వాత అయినా మళ్ళీ మీరు క్షమిస్తారు, లేకపోతే మళ్ళీ మీరు తనని వదిలి ఉండలేక మీరే తన దగ్గరికి వస్తారు, మెసేజ్ ఆర్ కాల్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఆల్ ఆఫ్ సడన్ మీ ఎనర్జీస్లో మేజర్ చేంజెస్ వచ్చేసాయి. అంటే మీ ఎనర్జీస్లో కానీ, మీ యాటిట్యూడ్లో కానీ, మీ బిహేవియర్లో కానీ, మీ వే ఆఫ్ ట్రీట్మెంట్లో కానీ, మీ వే ఆఫ్ థింకింగ్లో కానీ బాగా 360 డిగ్రీస్ చేంజ్ వచ్చేసాయి. తను ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు గొడవ పడతారు, తగులాడతారు, మీరు ఎలాగైనా తన లైఫ్లోకి వస్తారని, తను వదిలి మీరు ఉండలేరని తను ఎక్స్పెక్టేషన్ అనమాట. కానీ అనుకున్నది ఒకటి, అయినది ఒకటి ఇక్కడ. బట్ మీతో ఇంత సడన్ షిఫ్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేయలేదు తను. సో మీ పర్సన్ ఇక్కడ చూడండి, మీ పర్సన్ వచ్చేసి ఇక్కడ ఒంటరితనంతో ఫీల్ అవుతున్నారు, లోన్లీగా, ఒంటరిగా చాలా బాధపడుతున్నారు. ఒకప్పుడు మీరు మీ ఫీలింగ్స్ ఆ రోజు అర్థం కాలేదు మీ పార్ట్నర్కి. ఒకప్పుడు మీరేంటి, మీ ఫీలింగ్స్ ఏంటి అనేది ఆ రోజు అర్థం కాలేదు. ఈ రోజు వచ్చేసి వీళ్ళు ఏంటంటే ఈరోజు నెక్స్ట్ మూవ్ ఏం తీసుకోవాలి, ఈరోజు ఏ రకంగా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, అప్రోచ్ అయిన తర్వాత ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలని ప్లానింగ్స్ వేసుకుంటూ ఒంటరితనంతో ఫీల్ అవుతూ కొంత బాధపడుతూ మీ నుంచి కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఒంటరితనంతో బాధపడుతున్నారు ఇక్కడ. అది అంటే ఇక్కడ ఎలా ఉందంటే అందరూ కూడా తనని వదిలేస్తే ఎలా ఉంటుంది, నీ మానాన్న నీ ఏడిపేదో నువ్వు ఏడ్చి చావు అని చెప్పి వదిలేసి, నీ ఈగో నా వల్ల కాదు, నిన్ను భరించడం నా వల్ల కాదు, నీ ఈగో భరించడం బూస్టప్ చేయడం నా వల్ల కాదు, నా లైఫ్ని నేను సాక్రిఫైస్ చేసుకుంటూ నీ ఈగోని బూస్టప్ చేసుకుంటూ నేను ఉండలేను, నాకు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది, నాకు ఫీలింగ్స్ ఉన్నాయి, నాకు ఎమోషన్స్ ఉన్నాయి, దానికి ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇంకా వచ్చేసి అది నీకు అర్థం కావట్లేదు, నేను ఎందుకు నీకోసం సాక్రిఫైస్ చేయాలని మీరు తనను లీవ్ చేసి వదిలేసి మీ లైఫ్లో మీరు ఉండిపోయారు. తనకు అర్థమవుతుంది, చాలా సాడ్గా ఫీల్ అవుతున్నారు, ఒంటరితనంతో ఫీల్ అవుతున్నారు. అండ్ మీరు తనను వదిలేసి వెళ్ళిపోతున్నారు. చూడండి, మీరు ఎంత చక్కగా హ్యాపీ మూడ్లో ఫ్రెండ్స్తో ఎంజాయ్మెంట్లో ఉన్నారు, చాలా చక్కగా తింటూ తిరుగుతూ మంచి మంచి ప్లేసెస్కి వెళ్తూ హ్యాపీగా ఉన్నారని అయితే కనబడుతుంది ఇక్కడ. చూడండి, మీకు తను న్యాయం చేయలేదు, అన్యాయం చేశారని మాత్రం తెలుసు. ఇప్పుడు తన కర్మ ఫేస్ చేస్తున్నారు. మీకు చేసిన దానికి అని తన ఇంట్యూషన్ చెప్తుంది. తన ఇంట్యూషన్ తనకి ఏం చెప్తుంది? నేను కర్మ ఫేస్ చేస్తున్నానని తన ఇంట్యూషన్ చెప్తుంది. అందుకనే చాలా లో ఎనర్జీలో చాలా ఒంటరితనంతో ఉన్నట్టు కనపడుతుంది మీ పార్ట్నర్. మీ పర్సన్ ఇక్కడ ఏంటంటే, మీ పర్సన్తో మీకు డివైన్ కనెక్షన్ కూడా ఉందండి ఇక్కడ డెఫినెట్గా. మెజిషియన్ నెంబర్ 1 కనిపిస్తుంది, మేజర్ ఆర్కనా. ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ కూడా ఉంది. ఎందుకంటే ఎవరు తగ్గట్లేదు, ఒక సోల్ 2 బాడీస్ ఉంది, ఇద్దరు తగ్గట్లేదు. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఆలోచనలు సేమ్. సో మీ ఇద్దరు కూడా మైండ్ గేమ్స్ ఆడుతున్నారు, మీ ఇద్దరు ఎవరు కూడా తక్కువ కాదు. అఫ్ కోర్స్ పాస్ట్లో మీ పర్సన్ చేసింది తప్పే కావచ్చు, కానీ మీరు చేసింది కూడా మీ పర్సన్ లాగే మీరు చేస్తున్నారు, మీ పర్సన్ లాగా ఆలోచిస్తున్నారు, సేమ్ టు సేమ్ మీరు కూడా. సో ఇక్కడ చూడండి, మీరు మీ పార్ట్నర్తో రిలేషన్లో ఉన్నప్పుడు చాలా స్ట్రెస్ఫుల్గా గడిపారు, అంటే నిద్రలేని రాత్రులు గడిపారు. ఒత్తిడి, డిప్రెషన్, ఒంటరితనం, ఏడవడం, ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇలాంటివి చాలా గడిపారు. మానసిక క్షోభ అనుభవించారు. మీరు ఏదైనా హ్యాపీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఒక్కోసారి సాడ్ అయిపోతున్నారు, సాడ్ అయిపోయారు కూడా, ఉన్నట్లుండి ఒక్కోసారి సాడ్ అయిపోతున్నారు. బట్ ఏడవట్లేదు, ఒక లో ఎనర్జీస్లోకి వెళ్ళిపోతున్నారు. మనసు ఏందో గట్టిగా ధృవీకరించినట్లు మారడం, కంట్లో నుంచి నీరు రావు కానీ ఏదో తెలియని బాధ అనుభవిస్తున్నారు. మూడ్ బాగా మారుతుంది, ఒంటరిగా ఉండాలనిపిస్తుంది, ఫీలింగ్స్ కూడా మారిపోతున్నాయి. ఎందుకంటే మీ కౌంటర్ పార్ట్ అంటే మీ పర్సన్ ఎవరైతే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారో తను వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు, తన మనసులో ఎలా ఫీల్ అవుతున్నారు అనేది టెలిపతి ద్వారా కనెక్ట్ అయిపోతున్నారు. కాబట్టి మీరిద్దరు డివైన్ సోల్స్ కాబట్టి మీకు ఆ ఎనర్జీస్ సింక్ అవుతున్నాయి. ఎందుకంటే తను మీకు కాలర్ మెసేజ్ చేయొచ్చా, అలాగే మీరు మాట్లాడేయచ్చా, కానీ తను ఈగర్లీ వెయిటింగ్ మీ మెసేజ్ కోసం, కాల్ కోసం. మరి తనకు అంత ఈగో ఎందుకంటే తనే మెసేజ్ కాల్ చేయొచ్చు కదా, తనకు అంత ఈగో ఎందుకు? ఒక రిలేషన్లో ఎప్పుడు కూడా ఒకరే తగ్గాలని లేదు, తను తగ్గొచ్చు కదా, ఎప్పుడు మీరే తగ్గాల, ఇద్దరు అడ్జస్ట్ అవ్వాలి కదా. చూడండి, తనకు తెలుసు మీరు అన్ని విధాలా ఒక పర్ఫెక్ట్ పర్సన్ అని తెలుసు. తన ఈగో ఏంటి, తన యాటిట్యూడ్ ఏంటి అని తనకు తెలుసు. మీరు ప్రేమిస్తే ఎలా ప్రేమిస్తారు, ఒక ద్వేషిస్తే ఎలా ద్వేషిస్తారు, ఈగో చూపిస్తే మీరు కూడా ఇంత చూపించగలరా అనేది మీరు చూపిస్తున్నారు ఇప్పుడు. సో ఇంతవరకు మీ ఎమోషన్స్ సైడ్ మాత్రమే చూసుంటారు తను. బట్ ఇక్కడ ఏంటంటే మీరు ఒకవేళ ప్రేమిస్తే ఎలా ప్రేమిస్తారు, ద్వేషిస్తే ఎలా ప్రేమిస్తారు అనేది కూడా వాళ్ళకి తెలుసు. బట్ మీ ఈగో చూపిస్తున్నారు తను. సో మీ యాటిట్యూడ్ చూపిస్తున్నారు, తను. సో ఒక ఈగోయిస్టిక్ అవతల వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది బాగా తెలుస్తుంది. సో తనలాగే బిహేవ్ చేస్తున్నారు మీరు కూడా. ఇప్పుడు ఆశలన్నీ అడియాశలు అయిపోయాయి. ఇప్పుడు మీరు మెసేజర్ కాల్ చేస్తారు అన్న ఆశలు పోయాయి తనకు ఇంకా అని అర్థమవుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే మీరు కమ్యూనికేషన్ చేస్తారన్న ఆశలు అయితే ఇప్పుడు మీ పార్ట్నర్కి కనిపించట్లేదు. ఇప్పుడు ఆశలన్నీ అడియాశలు అయిపోయాయన్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో తనలాగే బిహేవ్ చేస్తున్నారు మీరు కూడా అనేది కూడా ఇప్పుడు మీ పర్సన్కి అర్థమవుతుంది. సో బట్ ఇక్కడ ఏంటంటే ఓవరాల్గా ఏంటంటే మీ పార్ట్నర్ అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనబడుతుంది. సో మీ పార్ట్నర్ అనుకున్నది ఒకటి, అయినది ఒకటి. సో ఈ రిలేషన్షిప్లో వచ్చేసి చాలా చేంజెస్ జరిగాయి అనేది కనబడుతుంది ఇక్కడ ఎనర్జీస్ వచ్చేసి. సో ఈ ఎనర్జీస్ ఎవరియో కానీ మీరే చూసుకోండి, ఓకేనా. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.